హలో అన్నా, భీమన్నా, నేను దళాళి మాట్లాడుతున్నా. అదేనా, పార్టీ చిక్కినాడు, పిలుచుకొస్తాను. తిప్పన్నకు చెప్పు, అట్లా ఆవులన్నీ నీట్గా బాగా కడిగి పెట్టమని. ఊనా. ఇంత తొందరగా పార్టీ ఎవరు చిక్కినాడని యోచన చేస్తున్నారా? ఎవరు లేదు, వాడే దడియా, దడినా కొడుకు. వాడినే పిలుచుకుపోయి ఇప్పిస్తాను వానికి. ఎట్లా బెంగళూరు వాడు, వానికి ఆవుల గురించి ఏమీ తెలీదు. వానికి తగ్లాపిస్తే ఎట్లా వాడిదేమో వాడు చూసుకుంటాడు. దడియా, నీ కథ ఫినిష్ రా.
రే హలో, రే తిప్ప, నేను భీమన్న మాట్లాడుతున్నా. అదే వాడు దల్లాలి ఫోన్ చేసిండే, ఎవడో పార్టీని పిలుచుకొస్తాడంట. కొద్దిగా అట్లా ఆవులన్నీ బాగా కడిగి పెట్టు, వస్తాడంట. సరే అన్న, సరే ఆయే. వాడు రేపు కదా వచ్చేది. కడిగి పెడతానులే. పొద్దున్నే వచ్చి పొద్దున్నే కడిగి పెడతా. ఇప్పుడంతే ఆవులన్నీ కడిగితే అన్నీ రుబ్బుకుంటాయన్న. పొద్దున్న కడిగి పెడతాను. రే పారు, కొద్దిగా అట్లా పొలం దగ్గరికి పోయేస్తాను, చూసుకో ఇంటి దగ్గర.
ఏ ఉండప్ప, భోంచేసి వెళ్ళు. ముద్ద సప్పిన సారు అయ్యింది, భోంచేసి వెళ్ళు అట్లే.
ఏ, వట్టే వస్తుండలేదు కదా ఇంచేపుకే. వస్తానుండు, ఎక్కడో పోయేస్తాను, వచ్చి తింటాను.
నాకింకేం అదే కాప్రనే. ఆ పాత్రలు గీత్రలు అన్నీ కడుక్కొనే దుద్దే, వచ్చి తినిపోండి.
సరేలేవే, చేస్తాను, దానికేమి ఇట్లా ఎగరాడతావు? సరే పద, పోదాము.
వాడేమన్నాడు దల్లాలి వాడు, వస్తాడంటే, ఆవులు తీసుకుపోతాడంటే?
రేపు వస్తాడంట, ఎవరో పార్టీ చిక్కాడంట. రేపు వస్తాడంట వాడు, వచ్చి తీసుకుపోతాడంట.
రండి రండి, భోంచేసి వెళ్ళండి, నాకు ఇంకా చాలా పనులున్నాయి.
సరే సరే పద, చేద్దాం పా.
ఏం చెప్పరా వచ్చేది వెంకటేష్ నువ్వు? అప్పటి నుంచి కాసుకొని కాసుకొని చాలా అయిపోయిందిరా రే. ఏ లేదురా సూరన్న, ఇంట్లో నెంటలు వచ్చిండే, భోంచేసి రావడానికి లేట్ అయింది. ఏం రాజిక, చుట్టాలు వచ్చినారన్నావు, ఏమైనా కోడి కూడి తీసుకుపోయినావేంటి? వస్తానన్నా, అక్కడే ఓ 2 కేజీలు కోడీలు కట్ చేసి ఇంటికి ఇచ్చొస్తుంది, అందుకే లేట్ అయ్యా. అక్కడ అక్కడే ఆ చివరి సాల్లో రెండు ఎళనీర్లును కాయలు ఉన్నాయి, అట్లే పీకేరా అవి. సరే సూరన్న, ఆ వెనకాల చెట్లో కూడా టెంకాయలు ఉన్నాయి, వాటిని కూడా పీకేద్దునా? ఏవేవి ఒక టెంకాయలు వచ్చినాయి అన్నీ పీకే, వచ్చినవన్నీ పీకే. వాళ్ళు వీళ్ళు వచ్చి ఊరికే తీసుకుపోతారు ఉదిరేవన్నీ. పీకేయి, నేను ఇంటికి పోయేస్తాను కొంచెం. సరేనా, ఓకే, నువ్వు పోయిరాపో, నేను పీకేస్తా.
దళ్ళాలి అన్నా, ఓ దళ్ళాలి అన్నా.
వీడెవడ్రా పొద్దున్న రమ్మంటే ఇప్పుడే వచ్చినాడు? ఏమన్నా, ఏం సమాచారము? ఏమి ఇట్లా వస్తివి? పొద్దున్న రమ్మంటే ఇప్పుడే వచ్చినావు.
నేను పొద్దున్నే వద్దామనుకున్నా అన్న, ఇప్పుడైతే పాలు పిండే టైంకి వెళ్తే పాలు పిండి చెక్ చేయొచ్చు కదా. అందుకే వస్తుంది, రా పోదాము.
ఆ, పాలు పిండే టైంకా? ఇప్పుడెందుకు లేనా, వాళ్ళు ఎక్కడున్నారో ఏం కథనో వాళ్ళకి చెప్పలేదు గిప్పలేదు. ఇప్పుడు పోయి ఏమి, పొద్దున్న పోదాంలే, ఇప్పుడు ఎందుకు ఊరికే.
వాళ్ళు ఎక్కడ లేని ఆవును చూద్దాము. ఇంటి దగ్గర ఉంటాయి కదా పాలు పిండే టైంకి, రా ఆవును చూసొద్దాము ఎట్లున్నాయో ఏం కథ అని. ఇప్పుడే మాట్లాడేదే మొద్దు, ఊరికి పోయి ఆవులు చూసుకొని పాలు ఎంత పిండుతాయి చూసుకొని అట్లా చూసుకొద్దాం రా ఊరికి, పొద్దున్న మాట్లాడదాం కావాల్సింటే.
అది కాదప్ప, ఇప్పుడు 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 ఇంకెట్లా? సాయంత్రము మళ్ళీ కట్ల వచ్చేతలకే కట్లవుతుంది, పొద్దున్న పోయింటే అయ్యిందప్ప అట్లా.
ఇలాంటి టైంలోనే పోవాలా ఆవులు తీసుకునేటట్లుంటే? ఇలాంటి టైంలో పోయి పాలు పిండి చూసి అందరు చూసి తీసుకురావాలా? ఇంకెప్పుడు పోతామన్నా?
ఉండు, మళ్ళీ చెప్తాను ఫోన్ చేసి ఆవుల దగ్గరికి రమ్మని. ఎలా దడి నా కొడుక, వీనికి అన్నీ తెలిసి ఉంటుంది. ఆ? ఏం చేద్దాం ఇప్పుడు? ఏం చేద్దాము? ఒక ఐడియా, ఇట్లా చేద్దాము. హలో హలో భీమనా, నేను దల్లాళిని మాట్లాడుతుండేది. ఆ, భీమనా, అదే పార్టీ వచ్చినారు, పొద్దున్న వస్తానంటే ఇప్పుడే వచ్చినారు వాళ్ళు. అదే పాలేమో పిండి చెక్ చేయాలంట. అందుకే ఇంట్లో ఉండు, వస్తున్నాము. తిప్పన్నకు చెప్పు అక్కడ ఆవుల దగ్గరికి రమ్మని, అట్లే మాట్లాడదాము. ఊ, ఊ. హలో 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 అన్న, భీమనా భీమనా, ఏ అది పాలు తక్కువ పిండుతుంది అది. పిండేటప్పుడు బకెట్లో ఓ రెండు జగ్గులు నీళ్ళు వేసి పిండమను. పాలు తక్కువ పిండుతుంది. మళ్ళీ వాడు తీసుకోడు వాడు. ఓ రెండు జగ్గులు నీళ్ళు వేసి పిండమను.
రే దల్లాలి, రే అందుకే నేను దల్లాలి అనేది. నిజం చెప్పమండి అయ్యా. వాళ్ళు మమ్మల్ని తిట్టుకుంటారు. అక్కడ పోయి తీసుకుపోయినప్పుడు వాళ్ళ దగ్గర పిండకపోతే. నిజం చెప్పండి అయ్యా.
భీమనా, ఏం తిట్టుకోలేదు పట్టుకోలేదు, నేను చెప్పింది చేయను ఊరికే. ఆవులు అమ్మాలా లేదా? వద్దంటే చెప్పు, అక్కడే ఉంటాయి. నాకేమి, అమ్మాలంటే నేను చెప్పింది చేయనా ఊరికే.
ఏమైనా చేసుకో నీ అనిభరం. మళ్ళీ వాళ్ళు మమ్మల్ని అడిగక రాకూడదు అంతే.
అన్నా భీమన, అడిగేకి పడిగేకి ఏది వచ్చేలేదు. నీకే ఆవులు అమ్మాలి కదా, నేను చెప్పినట్లు చేయనా ఊరికే. ఆవులన్నీ కొద్దిగా బాగా కడగమని చెప్పు. అవునా, చెప్తానులే. వాళ్ళు ఎక్కడ పొలం దగ్గర ఉన్నారంట, ఇంటి దగ్గరికి రమ్మన్నాను, వస్తున్నారు. పోదాంపా.
ఏమో నిన్ను నమ్మి వస్తున్నాను, మంచి ఆవులు ఇప్పియాలి నాకు.
ఏదైనా మంచిగా ఇప్పిస్తాను రా.
హలో హలో టిపా, ఎక్కడున్నావు ఎక్కడున్నావు? అదే వాడు దల్లాలి ఫోన్ చేస్తున్నాడు. ఈరోజు సాయంత్రమే పిలుచుకొస్తాడంట. వాడు ఈరోజు సాయంత్రం ఇప్పుడు పిలుచుకొస్తాడంట. వాళ్ళు ఆ ఆవులు చూడాలంటే, ఆవులు పాలు చూడాలంటే ఎంత పిండుతాయని కొద్దిగా ఆవులన్నీ కడిగి పెట్టరు.
అట్లే ఇప్పుడే వస్తారండి. సరే సరేలే, నేను ఆవులన్నీ కడుగుతానులే. తిప్పనా, అట్లే ఒక పని చేయరా. తిప్పా, అది కాదురా, నువ్వు పాలు పిండేటప్పుడు వాళ్ళు ఆవు పాలు తక్కువ పిండుతుంది. అది చూస్తే మళ్ళీ వాళ్ళు తీసుకోరు. ఒక పని చేయి, నువ్వు పాలు పిండేటప్పుడు ఒక 3 లీటర్లు దాంట్లో నీళ్ళు పోసి పాలు పిండు. వాడే దల్లాలి చెప్పింది ఇట్లా చేయమని. అను, అది కాదనా, మోసం చేసే తప్పు కదనా? వాళ్ళు తీసుకుపోయి నాలాగే బాధపడతారు కదనా? అన్నా, నాకెందుకో ఇది వద్దనిపిస్తుందన్నా. చూడరా తిప్ప, నేను వాడికి చెప్తాను, వాడు నీకెందుకన్నా ఇట్లా చేయనా, నేను ఆవులు అమ్మిపిస్తాను అని చెప్తున్నాడు. ఏమొచ్చినా నేను చూసుకుంటాను, మీ దగ్గరికి రానివ్వను, నేను చెప్పించేయను అన్నాడు. నాకెందుకు వాననే బరం, ఏమన్నా చేసుకుని చెప్పించే అంతే, ఆవులు అమ్మాలి కదా. అన్నా, అయినా ఇట్లా చేసేది సరి కాదన్నా, తప్పనా, ఎందుకో నా మనసు అబ్బట్లేదన్నా. చూడు తిప్పనా, నువ్వు కూడా పేదోడే, నువ్వేం ఉన్నవాడివి కాదు. నీకు కూడా వాడు టోపీ వేస్తున్నాడు ఏమో. ఇక అప్పుడు ఆవులు అమ్మిపిస్తాడు కదా, అమ్మిపిని వాననే పరం ఎట్లయితుందో అట్లా కానీ ఏమైనా చేసుకునేవాడు. నీకెందుకు, నువ్వు ఊరికే ఉండు, ఆవులు అమ్మిపిస్తాడు వాడు. సరేలే అన్న, నువ్వు ఉన్నట్లే చేస్తాను. సరే ఆయే. థూ, ఇది ఏం అనే బరమప్ప, ఒకరి మోసం చేయాలంటే కాదు. థూ, ఇప్పుడు ఆవులు తీసుకుపోతే వాడు కూడా నాలాగే బాధపడతాడు కదా, ఏం చేయాలా ఇప్పుడు, గతి లేదు మతి లేదు అన్నట్లయింది నాకు ఇప్పుడు. థూ, ఏమో ఎవరెవరో తలరాత ఎట్లుందో అట్లా అవుతుంది, నేనేం చేసేకయ్యలేదు. హై హై హుజా హుజా హై బా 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 హుజా బా బా. అక్కడ వస్తుండేది మన సూరన్న కదా. సూరనా, ఓ సూరనా.
ఏం భీమనా, ఏం సమాచారం, ఎక్కడ పోతున్నావు?
ఎక్కడ లేదన్నా, ఇక్కడ పొలం దగ్గరికి పోయింది, ఇప్పుడు ఇంటి దగ్గరికి పోతున్నా. నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నాను, నువ్వే వచ్చావు.
ఏం భీమనా, ఏం సమాచారము?
వాడెవడో దల్లాలి నా కొడుకు, ఉట్టు అల్లాలి టోపీ సూరన్న వాడు.
ఏరా భీమనా, ఏమైంది? రాలేదా వాడు ఆవులు అమ్మి పెట్టడానికి?
అయ్యో, ఆ నా కొడుకే ఫోన్ చేసిండు, ఆవులు అమ్మిస్తా అని. ఒకనికి చేసిన మోసము ఇంకొకదానికి ఇంకొకటికి అట్లయింది.
నువ్వు ఏం చెప్తామో ఏమో అర్థం కావట్లేదు అప్ప, ఒకసారి ఏం సరిగ్గా చెప్పు.
దల్లాలి ఫోన్ చేసి పొద్దున వస్తానన్నా, ఎవరో పార్టీ చిక్కినాడు అని. అన్న పార్టీ ఇప్పుడే వస్తాడంట, పాలు పిండేదాన్ని చూడాలంట, పాలు చెక్ చేయాలంట, ఇప్పుడే పిలుచుకొస్తాను అన్నాడు.
రానిలే, దాంట్లో మీ పాలు పిండి చెక్ చేసిన తీసుకోపోని.
ఆ నా కొడుకు ఉన్నట్లే చెప్పింటే ఏ సమస్య రాదు. వాడు ఆవులు అట్లున్నా ఇట్లున్నా ఇన్ని పిండుతాయి అన్ని పిండుతాయి అని బిల్డప్ ఇచ్చినాడు. పాలు పిండేటప్పుడు బకెట్లో 3 జగ్గులు నీళ్లు వేసి పిండమనన్నా వాళ్ళకి పాలు ఎక్కువ చూపియాలా అంటాడు. ఏం మొత్తుకొని సావాలా నా కొడుకుని.
అయ్యో మతి పాస్కులాగోగా. నేను ఎట్టెట్ల వాళ్ళని చూస్తున్నా, ఇట్లాంటి నా కొడుకుని చూడలేదు భీమన్న. వాడు దొరికితే ఒల్తో కొడికేస్తావన్నీ. కాదు, ఎవరైనా బకెట్లో నీళ్ళు వేసి పాలు పిండుతారా?
వీడెవడో మోసం చేసేదంటో డిగ్రీలు తీసుకున్నాడు అప్పు.
అది కాదు భీమన్న, ఏమన్నా చేసుకొని ఇప్పుడు తీసుకుంటే వాడి పరిస్థితి, వాడు కూడా ఇట్లే అయ్యో అంటాడు కదా ఇంటికి తీసుకుపోయి.
నేను అడిగితే ఎందుకన్నా మీకు ఆవులు అమ్మిపోయాలి కదా, మీ డబ్బులు మీకు రావాలి కదా, నేను చెప్పినట్లు చేయండి అన్నా అంటాడు. ఆ బకెట్లో నీళ్ళు పోసి పాలు పిండ తిప్పన్నా అంటే వాడు నొంతుకున్నాడు వాడు.
అది కాదు భీమన్న, ఎవడన్నా వీడు ఇట్లా వాడు ఉన్నాడు థూ.
నేను చెప్పినట్లు చేయండి అన్న, ఏమన్నా ఏమొచ్చినా నేను చూసుకుంటాను, మీ పైన రాదంటాడు వాడు.
వాడన్నప్పుడు మాకెందుకు ఇడి భీమన్న? ఆ? ఊలుసుకొని మెట్తో కొట్టించుకొనిలే, మాకేమి? ఆ? మాకేమి ఆవులు అమ్మిపోయినాయి, ఆ తిప్పన్న డబ్బులేని. వాడు పేదోడే వాడును.
అయినా ఒకడికి మోసం చేస్తే మళ్ళీ ఇంకోటికి మోసం చేస్తాడు కదా. ఎంతమందికి మోసం చేస్తాడు వీడు, ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత వీడు. నాకు కూడా ఇదేమీ సరి కనబడట్లేదు సూరన్న. ఆ తిప్పన్న ముఖం చూస్తే పోతే పోనీలే వాననే బరం ఏమైనా చేసుకొని అన్నట్లు అనిపిస్తుంది. రా అట్లా తిప్పన్న ఆవుల షెడ్ దగ్గరికి వెళ్దాం, ఇప్పుడప్పుడు వస్తాడంట వాడు, ఫోన్ చేసిండే.
సరే భీమన్న, పద పద పోదాంపా. తిప్పనా, లో తిప్పా, ఏ రారా ఇక్కడ తిప్పా. ఆవులన్నీ కడుగుతున్నావు రా తిప్పా?
అవునా, ఇక కడిగి కట్టేస్తాను, ఇంకొకటి కడుగుతున్నాను. ఎవడన్నా వాడు ఇట్లా మోసం చేస్తాడు, తీసుకుపోయింటామని పరిస్థితి ఏందన్నా? ఇట్లా మోసం చేయకూడదన్నా ఎవరికైనా. వాడు నాలాగే కదనా, తీసుకుపోయినప్పుడు ఎట్లే ఎన్ని తిట్టుకుంటాడన్నా వాడు.
తిప్పా, ఏం చేసే కాదురా, ఇది కలియుగము. కలియుగంలో ఒకని మోసం చేసే బతకాలి ఇక్కడ. ఏం చేసే కాదు, వాడిననే బరము. దాంట్లో ఇలాంటి నా కొడుకుని బకెట్లో నీళ్ళు పోసి పాలు పిండు అంటాడు కదా. అబ్బా బాబా బాబా, ఈ నా కొడుకు రాని అల్లా కడితంట తిప్ప ఈ నా కొడుకు వస్తే.
నువ్వు తలకాయ చెడిపించొద్దు, ఊరుకోండు, నీ డబ్బులు నీకు వస్తాయి, వాడు ఏమైనా చేసుకొని నేను ఊరుకోండు.
ఏమను, అందరూ ఎట్లున్నారు? బాగుండారా? నేను మీ దల్లాలి మాట్లాడుతున్నా. మేము చేసే వీడియోస్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూడండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఇస్తాము.